హాయ్, హలో, నమస్తే, welcome to movie update. ఈ ఏడాది సమ్మర్ సీజన్ ఆశించిన మేరకు వర్కౌట్ అవ్వకపోయినా దసరా మాత్రం ఓ రేంజ్ లో హీట్ పెంచుతోంది. ఎందుకంటే మాస్ ఫాలోయింగ్ ఉన్న ఇద్దరు స్టార్లు అదే రోజు థియేటర్ల వద్ద తమ దండయాత్రకు సిద్ధమవుతున్నారు. ఇద్దరిది కూడా పక్కా ప్లానింగ్, హ్యాట్రిక్ హీట్ల ఊపుతో, మాస్ క్రేజ్ తో ప్రేక్షకులను థియేటర్లకు లాక్కొచ్చే స్టామినా ఉన్న హీరోలే. 1000 వోల్టుల వేడి లాంటి హైప్ తో సెప్టెంబర్ 25న అఖండ 2తో బరిలోకి దిగుతున్న నందమూరి బాలకృష్ణ, మరోవైపు అదే డేట్ కి ఓజీతో సిద్ధమవుతున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఇది విన్న ఆడియన్స్ లో ఇప్పటి నుంచే ఫెస్టివల్ మూడ్ మొదలైంది. బోయపాటి బాలయ్య కాంబినేషన్ అంటేనే థియేటర్లలో ఓ రణరంగమే. సింహ, లెజెండ్, అఖండ లాంటి బ్లాక్ బాస్టర్ల తర్వాత నాలుగోసారి వస్తున్న ఈ మాస్ కాంబో ఈసారి ఎలాంటి హవా చూపుతుందో చూసేందుకు ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ షూటింగ్ స్టేజ్ లోనే భారీ అంచనాలు క్రియేట్ చేసిన ఈ సినిమా సెప్టెంబర్ 25 అనే డేట్ కి ఖచ్చితంగా వస్తుందన్న ధీమా టీంలో కనిపిస్తోంది. ఇక పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే ఓజీ అంటేనే ఓ స్పెషల్ వాతావరణం క్రియేట్ అయింది. పవన్ రీ ఎంట్రీ సినిమాలా ఫ్యాన్స్ కి మళ్లీ పవర్ఫుల్ డోస్ అందించబోతున్న ఈ చిత్రం ఇటలీ లొకేషన్స్, స్టైలిష్ లుక్ తో ఇప్పటి నుంచే ట్రెండ్ సెట్టింగ్ టాక్ తెచ్చుకుంది. సినిమా షూటింగ్ పూర్తయ్యేసరికి దసరా రిలీజ్ కి అంతా సిద్ధమన్న టాక్ బలంగా వినిపిస్తోంది. ఇప్పటికే సోషల్ మీడియా వేదికగా బాలయ్య వర్సెస్ పవన్ హ్యాష్ ట్యాగ్లు ట్రెండింగ్ లోకి వచ్చేస్తున్నాయి. ఫ్యాన్స్ మైండ్ లో మాత్రం ఒక్కటే డౌట్, ఎవరి ఫైట్ ఎక్కువగా ఫైర్ అవుతుంది? ఒకవైపు మాస్ గాడ్ లాంటి బాలయ్య, మరోవైపు స్టైల్ పవర్ కలిపిన పవన్. ఇద్దరిది తమ తరహాలోనూ అగ్రస్థానమే. అయితే ఆ రోజు ఎవరికి బాక్స్ ఆఫీస్ ను షేక్ చేసే స్టామినా ఉంటుందో చూడాలి. ఒకే రోజు ఈ సినిమాలు రిలీజ్ కావడంతో థియేటర్ల దగ్గర పోటీ తీవ్రంగా ఉండబోతోంది. బుకింగ్స్ మొదలైన రోజు నుంచే టికెట్ వేట మొదలవుతుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. కొన్ని థియేటర్ల వద్ద అభిమానులు ఫ్లెక్సీలు పెట్టడం మొదలుపెట్టినట్లు సమాచారం. ఈ దసరా మామూలుగా ఉండదు. ఇది ఫ్యామిలీ ఫిలింల పండుగ కాదు, మాస్ స్టార్ల బాక్స్ ఆఫీస్ యుద్ధం. బాలయ్య, పవన్ భక్తులు మా హీరో గెలవాలి, కాదు మా హీరోనే థియేటర్లు దద్దరిల్లేలా చేస్తాడు అంటూ ఫ్యాన్ వార్ ఇప్పటికే మొదలైంది. ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.